అక్షరాస్యత మరియు అభివృద్ధిలో వెనుకబడిన మంత్రాలయంను సస్యశ్యామలం చేయడమే నా లక్ష్యం: ఎంపీ నాగరాజు. కూటమి నాయకులకు, కార్యకర్తలకు మండల ఆఫీసులో అధికారులు గౌరవించి పనులు జరిపించాలి. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి ముఖ్య అతిథులుగా ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న Kurnool M P Bastipati Nagaraju, Mantralayam Telugu Desam party incharge N Raghavendra Reddy, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంత్రాలయం మండలం చిలకలడోన గ్రామంలో M P Bastipati Nagaraju, Mantralayam T D P incharge N Raghavendra Reddy ముందుగా వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం B J P incharge N Vishnuvardhan Reddy, Janasena incharge Lakshmana, special అధికారి నారాయణమూర్తి, ఎంపీడీఓ మణి మంచిరి.
నాగరాజన్ గారికి, వేదికపై ఉన్న మంత్రాలయం నియోజకవర్గ బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, పత్రికా సోదరులకు పేరు పేరున యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక వారం కూడా కాలే వైసీపీ నాయకులు ఉలుపు స్టార్ట్ అయింది. ఏమంటే ఆయనేమో పథకాలు అమలు చేయడానికి సంవత్సరాలు పట్టినా ఎవరు అడగలే. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన ఒక వారంలోనే పథకాలు అమలు కాలే అని చెప్పి అబద్ధపు ప్రచారం చేశాడు. నీ నీ ప్రభుత్వంలో అవ్వతాతలకు పింఛన్ పెంచుతా అని చెప్పి ఈరోజు ఆ రోజు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల ప్రకారంగా నాలుగు సంవత్సరాల తర్వాత నీవు ఐదు వేలు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మా నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాక ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగా ఒకే నెలలోనే నీవు పెట్టిన మూడు వేల రూపాయలు బాకీతో పాటు మా నాయకుడు ఇచ్చే నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది గుర్తుపెట్టుకొని విమర్శించే ముందు వైసీపీ నాయకులు కూడా ఈ వెనకంటే అది చూసి గుర్తు మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఉద్యోగులకు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా ఒక డిఎస్సి కానీ ఇంకా వేరే ఉద్యోగాలు కానీ ఏదైనా ఇచ్చాడంటే ఏమి లే. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇచ్చిన మాట ప్రకారంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డిఎస్సి టీచర్ల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తొందరలో వాళ్ళకు పోస్టింగ్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్, మన ఆస్తులు ఏవైతే ఉన్నాయో మన ఆస్తుల్ని గవర్నమెంట్ ఫామ్స్ అంటే మన డాక్యుమెంట్ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని కేవలం మనకేదో జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇచ్చే వాళ్ళ ఆస్తులు కూడా అమ్ముకుని అడగ అడిగే హక్కు లేదు మాకు. అలాంటి పరిస్థితి తీసుకొని వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారి ప్రచారంలో ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగానే వచ్చిన మొదటి నెలలోనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కూడా రద్దు చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోనే అక్కా చెల్లెమ్మలకు, డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల రూపాయలు ఉన్న రుణాన్ని పది లక్షలకు పెంచుతూ వడ్డీ లేని రుణంగా అక్క చెల్లెమ్మలకి అందజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి నక్కకు నాగలోకంకు తేడా ఉంది మన నాయకుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్రభుత్వం ఏం చేస్తుందో గమనించాలా.
మన రాష్ట్రంలో మన రాష్ట్రం చాలా పెద్ద నేషనల్ హైవే చాలా సాధించారు సార్ అతి తక్కువ సమయంలో. అవన్నీ త్వరలో కార్యరూపం దాలుస్తాయి. ఇకపోతే పెన్షన్లు అయితే మాత్రం పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసాక ఎంతమంది, రెండు వేల నుంచి నాలుగు వేలు చేసాక ఎంతమంది. ఈ విధంగా ఒకటి కాదు, సంక్షేమం విషయంలో తెలుగుదేశం పార్టీ అంత అమోఘంగా ఉంది కాబట్టి మీరంతా కంగారు పడతాయి. రాఘవేంద్ర గారు తోడుగా మీరు రాబోయే ఎలక్షన్లో, అంటే రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో మన సత్తా చూపాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇకపోతే దీపావళికి దీపావళి కూడా సార్ మాకు వర్క్షాప్లో చెప్పారు. చెప్పండి ఇవి కూడా ఈ సిలిండర్ విషయంలో సిలిండర్ కూడా ఖచ్చితంగా ఏదైనా కూడా మనం దీపావళికి ఇద్దాము అని చెప్పని చెప్పారు. కాబట్టి దశల వారీగా మనకి ఏమైనా ఉందో కూడా ఇంకా మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి వస్తాయి. ఎవరో ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పేట మీరు సంక్షేమం అమలు చేస్తారా లేదని చెప్పేసి మీరు ప్రబల మాటలు ఉండదండి. మనం చేస్తాం కాబట్టి వంద రోజులు పెట్టి సభ పెట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అవునా కదా? ఏ రోజున సభ పెట్టినారా ఇట్లా వైసీపీ గవర్నమెంట్లో పెట్టలేదు. కాబట్టి ఈ విధంగా ధైర్యంగా చెప్తున్నామంటే రాబోయే రోజు ప్రతి రోజు ప్రతి గంట కష్టపడే వ్యక్తి మన నాయకుడు.
అందులో భాగంగా మనం కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీరు కూడా మమ్మల్ని ఏదో గెలిపించాం కదా అని చెప్పేసి మీరు ఖాళీ ఉండకూడదు. మమ్మల్ని అందరూ ముందు ముందు నడిపించాలా? అయ్యా మా ప్రాంతంలో ఈ సమస్యలు, ఈ సమస్యలు మీరు చెప్పాలి మాకు. రాఘవేంద్ర దృష్టికి మా దృష్టికి తీసుకురండి. ఏది ఏమైనా ఐదు సంవత్సరాల్లో మన మంత్రాలయం కాన్స్టిట్యూషన్ లో ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనమే ఉంది. కాబట్టి మీరందరూ కంకణం వదిలి మాకు సహకరించాలని కోరుకుంటాను. అలాగే నేను ఎంపీగా ఉన్నా కూడా ఈ మంత్రాలయం మీద ప్రత్యేక చొరవ నాకు, ఎందుకంటే చాలా చాలా ఆశయం ఉంది నాకు కర్నూలు జిల్లాను. ఎందుకంటే సోదరులారా వాస్తవ పరిస్థితి చెప్తా, భౌగోళికంగా చూస్తే ఇరవై ఐదు పార్లమెంట్లు, ఇరవై ఐదు పార్లమెంట్లలో అత్యంత వెనుకబడిన పార్లమెంట్ ఏదైనా ఉందంటే మన కర్నూలే. ఎందుకంటే పరిపాలనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు విడగొట్టారు మనకు జిల్లాను. నంద్యాలలో తీసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ముప్పై ఎనిమిది టీఎంసీల నీళ్ళు మనకు స్టాక్ పాయింట్ ఉంది, అంటే శ్రీశైలం ఎండిపోయింది. ముప్పై ఎనిమిది టీఎంసీ మనకెంత తెలుసా? ఆరున్నర టీఎంసీ, ఆరున్నర టీఎంసీ అంటే ఆరున్నర టీఎంసీ మన జిల్లా అంతా అంటే స్టాక్ పాయింట్ పెట్టి మనకి వెలుగొండ రిజర్వాయర్, పెద్ద పెద్ద రిజర్వాయర్ ఉన్నాయి. మన పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రోడ్ల విషయం తీసుకోండి, మన కర్నూలు పార్లమెంట్ ఏ అసెంబ్లీ తీసుకుంటే ఒక హైవే లేదు. కర్నూలు ఈ రోడ్డు పోతుంది కాబట్టి కర్నూలు బళ్ళారి హైవేస్ ద్వారా పారిశ్రామికంగా కూడా టాప్ త్రీ హైవేస్ ఒక పరిశ్రమ లేదు. ఏదో మీకు ఉందని చెప్పేసి మంత్రాలయం మా పరిశ్రమ ఉందని అనుకుంటారు, కానీ చిన్న పరిశ్రమ అది అది కాదు. పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందాలి మనం. కాబట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఎందుకంటే మనకు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కూడా మనకు టీజీ భరత్ గారు ఉన్నారు. కాబట్టి నేషనల్ హైవేస్ అయితేనేమి పారిశ్రామికంగా ఈ రెండు ఖచ్చితంగా అభివృద్ధి చేసుకున్నారు కూడా మన తలాదని మారుతాయి కాస్త కూస్తో. ఇంకా రైతుల పరంగా చూస్తే ఆటోమేటిక్ రోడ్స్ వచ్చి పరిశ్రమలు వచ్చినప్పుడు మన రైతుల పొలాలకు కూడా చాలా వాల్యూ వస్తుంది. కాబట్టి ఏదేమైనా కూడా మనం ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఉండగానే సాగునీటి విషయం కూడా సాధించాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. కాబట్టి మీరందరూ కంకణ బద్దులై రాఘవేంద్ర రెడ్డి గారికి బాగా సహకరించి రాబోయే స్థానిక సంస్థలు కానీ ఏ చిన్న ఎలక్షన్ వచ్చినా కూడా.